Welcome to Bharat Today news. Peddapalli జిల్లా గోదావరిఖని పట్టణం ట్రాన్స్జెండర్ కమిటీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కొవ్వొత్తులతో ర్యాలీ నిర్వహించారు. andhrapradesh లోని అనకాపల్లిలో ఈ నెల పంతొమ్మిదిన దీపు అనే ట్రాన్స్జెండర్ను ప్రేమ పేరుతో వంచించి నరికి చంపిన సంఘటనపై నిరసన వ్యక్తం చేశారు. పట్టణంలో కొవ్వొత్తులతో ర్యాలీ చేస్తూ నిరసన నినాదాలు చేశారు. ఈ విషయంలో అక్కడి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తగిన చర్యలు తీసుకోవాలని ట్రాన్స్జెండర్ కమిటీ ప్రతినిధి లాస్య డిమాండ్ చేశారు. దీపును నరికి చంపిన వ్యక్తిని బహిరంగంగా ఉరితీయాలని డిమాండ్ చేశారు.
దీపుని హత్య చేసిన బన్నీని వెంటనే, ట్రాన్స్జెండర్ దీపుని హత్య చేసిన బన్నీని తక్షణమే. We want justice. We want justice. దీపుకి వెంటనే న్యాయం జరగాలి, జరగాలి, జరగాలి. దీపుకు న్యాయం జరగాలి, జరగాలి, జరగాలి. దీపుకు న్యాయం జరగాలి. We want justice. We want justice. We want justice. Transgender దీపుని హత్య చేసిన బన్నీని తక్షణమే, ట్రాన్స్జెండర్ దీపుని హత్య చేసిన బన్నీని వెంటనే. We want justice. We want justice. We want justice. We want బన్నీని వెంటనే, ట్రాన్స్జెండర్ దీపుని హత్య చేసిన బన్నీని వెంటనే. We want justice. We want justice.
రాదు ఫోటో, కరెక్ట్ రాదు ఫోటో.
Telangana రాష్ట్ర సమితి telangana రాష్ట్ర సమితి ట్రాన్స్ కమ్యూనిటీ అధ్యక్షురాలైన ఓరగంటి లైలా అమ్మగారి ఆదేశాల మేరకు ఈరోజు పెద్దపల్లి మాస్ గోదా పెద్దపల్లి మాస్ పెద్దపల్లి జిల్లా గోదావరిఖని ట్రాన్స్ కమ్యూనిటీ దీపు దీపుకి ఆత్మశాంతి చేకూరాలని ఈరోజు మేము గోదావరిఖని కమ్యూనిటీ కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించాము. అయితే ఈ నెల పంతొమ్మిదిన ఏ andhrapradesh లోని అనకాపల్లిలో ట్రాన్స్జెండర్ అనే అనబడే అమ్మాయి దీపుని అతి కిరాతకంగా ప్రేమించి వంచించి ఆమెను అతి కిరాతకంగా చంపి ముక్కలు ముక్కలుగా నరి నరికి వివిధ ప్రదేశాల్లో పారేయడం జరిగింది. ఆ దుర్మార్గుడిని వెంటనే ఎన్కౌంటర్ చేయాలి లేదా ఉరి తీయాలి.
andhrapradesh ప్రభుత్వమైన స- సీఎం గారైన చంద్రబాబు నాయుడు గారు, వి- ప్రభుత్వం మొత్తం ఆ దుర్మార్గుని, మా ట్రాన్స్జెండర్ కా- మృతికి కారణమైన ఆ దుర్మార్గుడిని మాకైనా అప్పచెప్పాలి, లేకపోతే బహిర్గతంగా ఉరి తీసి ఎన్కౌంటర్ అయినా చేయాలి. ఆ అదేవిధంగా ఆడవాళ్ళకి మగవాళ్ళకి రక్షణ చట్టాలు ఏ విధంగా అయితే ఉన్నాయో మా ట్రాన్స్ కమ్యూనిటీ కూడా ఏదైనా కొత్త చట్టం తెచ్చి ఇలాంటి ఆ నేరాలు గో- నేరాలు జరగకుండా మా ట్రాన్స్ కమ్యూనిటీకి ఆ ఈ- ఆ ఒక ఆశా దీపం వెలిగేలా కోరుకుంటున్నాము మేము ఈ ప్రభుత్వాన్ని. అదేవిధంగా ఇలాంటి కొత్త చట్టాలు ఏదైనా మా ట్రాన్స్ కమ్యూనిటీకి ఏదైనా కొత్త చట్టం ద్వారా క్రూర మృగాలు లాంటి క్రూర మృగాలలో అలా మా మృగత్వం తగ్గి మా మీద కరుణ అనేది ఏర్పడి, ఆ అదేవిధంగా మా జీవితాల్లో ఎంతో కొంత ఆ చట్టాలకు భయపడి మానవ మృగాలు మా జోలికి రాకుండా మా ట్రాన్స్ కమ్యూనిటీ జీవితాల్లో వెలుగు నింపేలా ఉంటాయి. అదేవిధంగా అమ్మ అమ్మాయిలకి ఆశ ఆ, దిశ చట్టాలు ఏ విధంగా వచ్చాయో మా ట్రాన్స్ కమ్యూనిటీ కూడా దీపు చట్టం రావాలని మేము మా పెద్దపల్లి జిల్లా గోదావరిఖని ఆ ట్రాన్స్ కమ్యూనిటీ తరపున అవుతాము. అదేవిధంగా ఈ తెలుగు రెండు రాష్ట్రాల్లో దీపుకి, ట్రాన్స్జెండర్ దీపుకి న్యాయం జరిగేంత వరకు మేము ప్రతి జిల్లా నుండి పోరా పోరాడతామని మేము పెద్దపల్లి జిల్లా గోదావరిఖని ట్రాన్స్ కమ్యూనిటీ వేడుకు కో- కోరుతున్నాము. ఆ, నా పేరు లాస్య, మాది గోదావరిఖని.